హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఈరోజు మన ఛానల్లో the craziest combination Rayalaseema ragi sangati నాటుకోడి పులుసు చూపించబోతున్నాను. రాయలసీమ రాగి సంగటి నాటుకోడి పులుసు, అబ్బా ఆ పేరులోనే ఏదో వైబ్రేషన్ ఉందండి, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అలా రాగి ముద్దలో నాటుకోడి పులుసు వేసుకొని ఒక్కో ముద్ద తీసుకొని అలా నాటుకోడి పులుసులో ముంచి ముక్కతో సహా నోట్లో పెట్టుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే రాగి సంగటి నాటుకోడి పులుసు తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మనం నాటుకోడి పులుసు ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మనం ఫస్ట్ మసాలా పొడి కోసం మసాలా దినుసులు వేపుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి పాన్ వేడయ్యాక బాగా కారంగా ఉన్న ఒక ఆరేడు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు యాడ్ చేసి ఒక నిమిషం పాటు వేపుకోవాలి. తర్వాత మనం వన్ ఇంచ్ చెక్క, ఐదు లవంగాలు, రెండు ఇలాచి, ఒక అనాస పువ్వు, కొన్ని మిరియాలు ఇవన్నీ యాడ్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆపేసి ఒక టూ టీ స్పూన్స్ గసగసాలు యాడ్ చేసుకోవాలి. గసగసాలు యాడ్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇక్కడ గసగసాలు వేగడానికి పాన్కి ఉన్న వేడి సరిపోతుంది. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో మనం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం నాటుకోడి కూరను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నైన్ హండ్రెడ్ గ్రామ్స్ నాటుకోడి కూరను తీసుకుంటున్నాను. నాటుకోడిలో కూడా ఈ విధంగా గుడ్లకి వచ్చిన పెట్టకోడి కూర అయితే కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకు అంతా ఉప్పు పసుపు బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టకుండా ఒక పదహైదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని వేపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఇమిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్కర్ మూత పెట్టకుండా వేపుకోవాలి. ఈ వాటర్ అంతా ఇమిరిపోయేలోపు మనం మసాలా పొడిని గ్రైండ్ చేసుకుందాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ను తీసుకొని మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ తురిమిన ఎండు కొబ్బరిను యాడ్ చేసుకోవాలి. తరువాత మనం ఆల్రెడీ వేయించి చల్లార్చి పెట్టుకున్న మసాలా దినుసుల్ని యాడ్ చేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసిన మసాలా పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం కూరలో వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యిందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఒక టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక మూడు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద ఆనియన్ని, ఒక పెద్ద టొమాటోని ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్ని, టొమాటోని ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఆనియన్, టొమాటో సపరేట్గా కనిపించకుండా బాగా కుక్ అయ్యి కర్రీలో కలిసిపోతాయి. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడి అంతా ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక మూడు నిమిషాల పాటు వేపుకొని ముక్కలకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. తరువాత మనం గరిటెతో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్కి ఒక ఎనిమిది నుండి పది విజిల్స్ వచ్చాక స్టవ్ని ఆపేసేయాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు ఎయిట్ విజిల్స్కి ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉడికింది. అంతేకాకుండా ఈ స్టేజ్లోనే ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు చివరగా ఒక హాఫ్ కప్ సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో వన్ కప్ రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా వంపేశాక ఒక ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేయడం వలన మనం సంగటి ఎక్కువగా చేతులకు మరీ అంటుకోకుండా ఉంటుంది. కుక్కర్ ఒక ఐదు నుండి ఆరు విజిల్స్ వచ్చాక స్టవ్ని ఆపేసేయాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి చూద్దాం. రైస్ ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ రాగి పిండిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాలి. తర్వాత ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి తెడ్డు కట్టెతో కానీ ఈ విధంగా పప్పుగుత్తి వెనుక వైపు నుంచి కానీ అంతా ఈవెన్గా కలిసేలా ఉండలు కట్టుకోకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిని ముద్దలుగా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని వాటర్తో తడుపుతూ కొద్ది కొద్దిగా సంగటిని తీసుకొని ఈ విధంగా చేతిని వాటర్తో తడుపుకుంటూ ముద్దలుగా చేసుకోవాలి. అంతే, రాగి ముద్ద ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నాటుకోడి పులుసుతో లాగించేయడమే. ఈ నాటుకోడి పులుసు రాగి ముద్దలోనే కాకుండా చపాతీ, రోటీ, పులావ్లలో కూడా చాలా బాగుంటుంది. సో ఈ స్టైల్లో రాయలసీమ రాగి సంగటి నాటుకోడి పులుసు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండే.